BEZAWADANewsBtv తరపున మరి విజయవాడ పాయకాపురం ఒడ్డరి కాలనీ వద్ద కొంతమంది బాధితులు మన ఛానల్కి సమాచారం అందించారు. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ జరిగిన పరిస్థితులు, వాళ్ళు చెప్పిన వివరాలు వింటే ఒకంత ఆశ్చర్యం వేసింది. ఓ మహిళ దాదాపు కోటి రూపాయల వరకు చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ టోపీ పెట్టి అక్కడి నుంచి పరారైనట్టుగా మనకు సమాచారం అందించడంతో మనం ఘటనా స్థలానికి వెళ్ళాం. బాధితులతో మాట్లాడడం జరిగింది. బాధితులంతా నిరుపేద కుటుంబానికి సంబంధించిన వ్యక్తులు. కూలీనాలి పనులు చేసుకొని డబ్బులు రూపాయి రూపాయి దాచిపెట్టుకొని ఆమెకి కొంతమంది వడ్డీల నేపథ్యంలో ఇవ్వడం జరిగింది. కొంతమంది డ్వాక్రా సంబంధించిన డబ్బులు కట్టమని చెప్పి ఇవ్వడం అలాంటివి జరిగినాయి. ఈ డబ్బులన్నీ తీసుకొని ఆమె దాదాపు కోటి రూపాయల వరకు తీసుకొని పరారైనట్టుగా అక్కడ ఉన్న వాళ్ళు చెప్తున్నారు. వాస్తవానికి కంప్లైంట్ ఇచ్చింది మాత్రం కొంతమంది. ఈ విషయం మీద పాయకాపురం పోలీస్ స్టేషన్కి వెళ్ళి బాధితులంతా ఫిర్యాదు చేయడం జరిగింది. వారు కూడా రిపోర్ట్ తీసుకోవడం జరిగింది. అయితే బాధితులు మాత్రం పోలీసులు పట్టించుకోవట్లేదని చెప్తున్నారు. మరి దీని మీద అక్కడ ఉన్న ప్రాంత ప్రజలందరూ కూడా ఒకసారిగా మన బీటీవీకి అనేక విషయాలు చెప్పారు. అవేంటో మీరే విందురు. కానీ ఇక్కడ జరుగుతున్న అంశం ఏంటంటే, అమాయకులను మాయ చేసి మభ్యపెట్టి వారి దగ్గర నుంచి డబ్బులు ఎలాగైనా సొంతం చేసుకొని అక్కడి నుంచి పరారయ్యే ఘటనలు విజయవాడ నగరంలో జరగడం విచారకరం. మరి ఇంత సాంకేతిక పరిజ్ఞానం ఉన్నప్పుడు కూడా మరి మాయ మాటలకి లొంగిపోయి కొంతమంది డబ్బుని అదేవిధంగా తమ ఆస్తులను పోగొట్టుకుంటున్న పరిస్థితుల నేపథ్యంలో మరి ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే వారందరికీ అవగాహన కల్పించడం ఎంతైనా అవసరం. ఈ విషయంలో పాయకాపురం పోలీసులు కూడా వారిచ్చిన ఫిర్యాదులన్నీ స్వీకరించి దాని మీద విచారణ చేపడటం జరిగిందని చెప్పడం జరిగింది. మరి ఈ ఘటనకు సంబంధించి వెనువెంటనే విచారణ పూర్తి చేసి బాధితులందరికీ న్యాయం చేకూరేలాగా పాయకాపురం పోలీసులు స్పందిస్తారని కోరుకుంటూ మరి ఇప్పుడు వారేమంటున్నారో మీరు వారి మాటల్లోనే వినండి. ఎందుకంటే ఈ ఘటనకు సంబంధించి మేము అక్కడికి వెళ్ళిన తర్వాత నిజంగా చాలా బాధేసింది. మరి వారేమన్నారో మీరే చూడండి, అసలు ఏం జరిగిందో మీరే చూడండి.
చంపేస్తాం సార్ ఆమెని. అందరిని ముంచేసింది సార్ మమ్మల్ని.
మమ్మల్ని ఎందుకు ముంచేసిందండి? ఎందుకు చేసింది మమ్మల్ని?
మేము కష్టం చేసుకుంటున్నాం, మా రూపాయి కూడా తినేసింది.
మేము మాకేమీ లేదండి.
మా రూపాయి తిన్న వాళ్ళు ఎవరు బాగుపడరు సార్.
అంతకంత నాశనం అయిపోతారు, మా ఉసిరి తగిలిపోతారు ఎప్పటికైనా.
మాకు న్యాయం చేయాల్సిన కోరుతున్నాం. మాకు న్యాయం చేయాలండి, మాకు
నమ్మించి మోసం చేయాలి, మాకు న్యాయం చేయాలి, మీరే చేయాలి. న్యాయం చేసి పోలీసులు కూడా మాకు న్యాయం చేయట్లా, వెళ్ళిపోమంటున్నారు. మీరు మటుకు న్యాయం చేయండి మా పట్ల మటుకు మీరు దయచేసి మా న్యాయం చేయండి అయ్యా.
అల్లుడు తెలుసు,
చేయండి, మీరు అందరూ దయచేసి మాకు న్యాయం చేయండి, మా పట్ల న్యాయం చేయండి మీరు. మేమైతే అన్నం తింటలేదు, చచ్చిపోవాలనుకుంటున్నాం. మేమైతే అందరం చచ్చిపోవాలనుకుంటున్నాం. నా అన్న నేను కూడా చచ్చిపోవాలనుకుంటున్నాం.
దేవరంగల భవాని నా పేరు.
చెప్పమ్మా.
పొదుపులో డబ్బులు తీసేసుకుందండి నెల నెల. ఇగో జ్యోతి కన్నా జ్యోతి పెట్టింది పేరు పెట్టి డబ్బులు ఆమె తీసుకుంది. డబ్బులు తీసేసుకొని వెళ్ళిపోయింది. తర్వాత 3 నెలలు 4 నెలలు మేము కట్టిన తర్వాత నేను కడతానని మా డబ్బులు తీసుకుంది. ఏం కాంచి నేను కడతాలే, ఏమంటా నేను నా డబ్బులు వేయాలి కదా, నా జ్యోతి డబ్బులు, ఆ డబ్బులు ఇస్తే ఆ డబ్బులు ఈ డబ్బులు వేసేస్తానని తీసుకుందండి. తీసుకొని నెలకి 10,000 చొప్పున వేసి మిగతా డబ్బులు ఆమె తీసుకుందండి. అది
ఇప్పుడు ఆమె ఏంటి, ఆమె పేరేంటమ్మా? ఆమె పేరేంటి?
సునీత.
సునీత
ఏంటంటే డ్వాక్రాలు ఏంటమ్మా?
డ్వాక్రాలో వాళ్ళ మేనగోడలను పెట్టిందండి, మేనత్త కూతుర్ని పేరున.
ఏమీ లేదు, ఏమి లేదు.
తర్వాత డబ్బులు తీసుకున్నాం తరపున 3 డ్వాక్రాలు ఆమె తీసుకుంది. మూడో డ్వాక్రాకి 1,00,000 రూపాయలు వచ్చేపాటికి ఇంక 1,00,000 రూపాయలలో ఇంక 40,000 నా చేతికి వస్తున్నాయి, దేంట్లో దాంట్లో వాడేయొచ్చు అని నన్ను తీసుకుంది. తను 10 మంది గ్రూప్ కూడా ఆమె తయారు చేసింది మాకు.
తయారు చేసింది ఆమె.
మా ఇద్దరికి చదువు రాదు, ప్రెసిడెంట్కి రాదు, సెక్రటరీకి రాదు. నేను ఆమె ఉంటా అననని 10 మంది కాడ ఆమె పెట్టించుకుంది. అందరూ ఒప్పుకున్నారు, మా ఇద్దరిని పెట్టారు. నెల నెల మీకే ఇస్తున్నాను నేను అననని నాకు ఇచ్చారు సార్. నేను తీసుకొని సంతకం పెట్టా. నేను ఆమె డబ్బులు నా నెంబర్ డబ్బులు కూడా కెలపాలి కదా, నేను గెలుపుతాను, నేనే తీసుకున్నా ఆమె డబ్బులు నేనే కెలిపి వేస్తానని తీసుకొని మమ్మల్ని అట్ట ముంచేసింది.
బ్యాంకి కాడికి వెళ్తే.
ఆనంద్ జ్యోతి అండి. మరి నేనైతే ఉన్నాన్న లోన్లో నేను ఉన్నాను, అసలు నా చదువు లేదు. నేను ఉన్నంటే ఉండు, నేను చూసుకుంటా, నాది బాధ్యత, ఏదైనా నేను వచ్చినా నేనే చూసుకుంటాను. లోన్ వచ్చినా అదేగా తీసుకుందండి లోన్ కూడా, నాకు బాధ్యత ఏమి లేదు. మా ఇల్లు వాకిలు కూడా పెట్టేసిందండి. నా నగలు నా డబ్బు మొత్తం ఏమి లేకుండా అసలు రోడ్డు పడేసిందండి మమ్మల్ని. మా ఇద్దరు చచ్చిపోవటానికి కూడా మమ్మల్ని చేసేసిందండి. ఏమీ లేవండి మాకు. ఇప్పుడు ఉండటానికి నీడ కూడా లేకుండా ఇల్లు కూడా లేదండి. రెండిళ్ళు ఆలయే అని చెప్పేసింది. రెండిళ్ళు ఆలయే, వాళ్ళకి ఏమి సంబంధం లేదని మా ఇంట్లో ఉండాళ్ళకి దగ్గర కూడా డబ్బులు తీసుకుందండి. పైన ఉండోళ్ళకి కింద ఉండోళ్ళకి మన మళ్ళీ నా ఇంట్లో ఉండారు వాళ్ళ దగ్గర కూడా డబ్బులు తీసుకుందండి. వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని వెళ్ళిపోయింది. ఎప్పుడు వెళ్ళిపోయిందో తెలియదండి నాకు. అప్పుడాల కమ్యూనిటీకి వెళ్ళవా, ఇంటికాడ ఉండొద్దు, వెళ్ళిపో, నువ్వు వెళ్ళు అని గద్దిచ్చారు అమ్మ కూతుళ్ళు. ఎందుకుంటున్నావు ఇంటికాడ అని 10 రోజుల నుంచి నన్ను ఇంటికి రానిట్లేదు అసలుకి. నేను పాలప్యాటికి వెళ్తున్నాను, పాలప్యాటి తీసుకుని వచ్చేస్తున్నా, ఇంట్లో కూడా వెళ్తా నేను అసలుకి. 10 రోజుల నుంచి నాకు తెలియదండి అసలు ఎక్కడికి వెళ్ళింది కూడా నాకు తెలియదు. నాకేం చెప్పాలి అసలు వాళ్ళు నన్ను దారుణంగా మోసం చేశారండి. క్రిస్మస్ నాడు ఆ వచ్చిందండి, ఇంకా లోన్ రాలేదు. నేను విడిపిస్తాకి నీ పట్టా కాగితం విడిపిస్తాను, 5 లక్షలకు పట్టా కాగితం పెట్టిందండి, లోన్ పెట్టిందండి ఇంటికి. మేము అక్కడ పొలాలు ఇల్లు అన్ని అమ్ముకున్నామండి, మొత్తం అమ్ముకున్నాం. అమ్ముకుని దీని ముందు దీనికి పెట్టామండి మేము. దీని ముందు దీని దగ్గర
చీటీ మీరు వేసింది చీటీయేనా? చీటీ వేసారా?
చీటీ కాదండి ఇచ్చామండి, దానికి ఇచ్చామండి 5 లక్షలు పొలం అమ్మి ఇచ్చాము.
వడ్డీకి ఇచ్చారా లేకపోతే దేనికి ఇచ్చారా?
మామూలుగా ఇచ్చాము వడ్డీకని ఇచ్చాము. నెల నెల డబ్బు ఇవ్వమని, ఆ డబ్బులు కూడా ఇవ్వట్లేదండి మాకు, డబ్బులు ఇవ్వట్లేదు. మరి పైన ఉన్నోళ్ళే కింద ఉన్నోళ్ళే అందరికీ డబ్బులు ఇవ్వాలండి. వాళ్ళు
పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారా?
ఎవరు తీసుకోవట్లేదండి మా దగ్గర. ఎల్లండి ఎల్లండి అని తోసి పారేస్తున్నారండి. వెళ్ళాము నిన్న, ఇవన్నీ చెప్పుకుంటాకి వెళ్ళాము మేము. వెళ్తే అసలు చెప్తాకి మీ వెళ్ళిపోండి చెప్పొద్దని అంటున్నారు. లంచం పెట్టేసిందండి వాళ్ళకి, ఎవరి కాళ్ళకి లంచాలు పెట్టేసింది. మాకు మమ్మల్ని అసలు ఎవరు పట్టించుకోవట్లేదండి. మేము ఏడుతూనే ఉన్నామండి, అన్నం కూడా లేదండి. ఇప్పుడు ఆమె వెళ్ళి కాడి నుంచి ఏడుతూనే ఉన్నాం. నా అన్న నేను కూడా రోడ్డును పడతామే, చచ్చిపోవడం మీ ఇద్దరు, మేమేం చేయలేము.
మా ఇద్దరు ఇంటి మీద లోన్ తీసుకు ఇంట్లో ఉన్నాం సార్ మేము అద్దెకి. ఇంట్లో ఉండండి అమ్మా, నాకు ఇంటి పట్టా కాగితం చేపించుకుంటున్నా, నాకు డబ్బులు ఇవ్వండి అమ్మా, నాకు లోన్ రాగానే నేను డబ్బులు ఇస్తాను. మా కాడ 5 లక్షలు తీసుకుంది సార్. 5 లక్షలు తీసుకొని పట్టా కాగితం వేరే వాళ్ళ ద్వారా చేపించేసుకున్నారు సార్. పక్క అమ్మటుండి కూడా మాకు జాడ కూడా చెప్పలేదు సార్ వాళ్ళు. నేను వస్తే మీరు ఇల్లు ఖాళీ చేయండి, నేను వచ్చేదాకా మీరు ఇల్లు ఖాళీ చేయొద్దు, మేము ఎవరికి అమ్మలేదు అననని పక్క అమ్మటి పక్క అమ్మటుండి మాకు చేసేసారు సార్.
నేను అమ్ముకోలేదు, మేము వాళ్ళు వచ్చి ఇల్లు ఖాళీ చేయమంటే మేము ఖాళీ చేయమంటే అదేంటండి ఖాళీ చేయమన్నారు. మా సునీత గారు చెప్పలేదు ఖాళీ చేయమంటే మేము ఏడకొస్తే నేను అమ్మలేదు, ఇల్లు అమ్మిందని ఎవరన్నారు నీకు, నేను ఇల్లు అమ్మలేదు, ఇల్లు ఉంది అని చెప్పింది సార్.
అన్ని అమ్మి దాని దినం పోసాం మేము.
నేను చెప్పేదాకా మీరు ఇల్లు ఖాళీ చేయొద్దని అని చెప్పింది సార్ మాకు. అప్పుడు మా పేరు మీద డబ్బు తీసుకుంది సార్.
మా నగలు కూడా
ఆ లోన్ లో డబ్బులు కూడా తీసేసుకుంది.
కాదమ్మా, పోలీస్ స్టేషన్కి వెళ్ళారా అసలు?
తీసుకుపోయారండి.
వెళ్ళాం సార్, నిన్న వెళ్ళాము.
వెళ్ళారు సార్. 3 రోజుల నుంచి కంప్లైంట్ ఇస్తానికే తిరుగుతున్నారు సార్ మా వాళ్ళు.
అసలు తీసుకోవట్లా, కంప్లైంట్ తీసుకోవట్లా, మా దగ్గర వెళ్ళిపోమనే మాట్లాడుతున్నారు.
ఇప్పుడు కూడా పోలీస్ స్టేషన్ లోనే ఉన్నారు కంప్లైంట్ ఇస్తానికి.
కంప్లైంట్ అసలు
ఆ పిల్లల్ని కూడా
మీరు వచ్చారని
తీసుకోవట్లా.
మేము ఇట్ట కూడా అనలేదు సార్.
కూడా మా ఆయన వాళ్ళు చెప్తే మేము ఇక్కడికి వచ్చాం సార్ డబ్బున.
వాళ్ళ పిల్లల్ని కూడా మేము ఇట్ట కూడా పట్టుకోలేదు, ఇట్ట అనలేదు. మా మీద వాళ్ళు మేము తలుపు పెట్టి తాళం వేసేసి వాళ్ళని బయటకు కూడా రానెత్తలేదని దొంగ మాటలు చెప్పారు సార్ వాళ్ళు. ఆ పిల్లలు కూడా దొంగ మాటలు చెప్పారు.
మమ్మల్ని ఏ నమ్మించి మోసం చేసింది. దాన్ని కాళ్ళు కూడా పట్టుకున్నానండి నేను. ఏమీ తెలవదని, నాకేమీ తెలవదని పట్టానండి. నిన్ను నేను చూస్తానని నన్ను ఇలా నెట్టిండి ముంచేసిందమ్మా, నన్ను ముంచేసింది అయ్యా, నన్ను ముంచేసింది.
అమ్మా నువ్వు కంగారు ఏం పడద్దు, తీసుకొస్తారు, తీసుకొస్తారు, కంగారు పడమా.
ఏమీ లేదండి నాకు. ఈ డ్వాక్రా కూడా నాకు లేదండి, అదే పెట్టించిందండి. అదే పెట్టేసి నాకేం తెలియదండి, నాకు చదువు లేదు, నాకేమీ తెలియదు బాబు, నాకేమీ తెలియదు అసలుకి.